శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ పౌర్ణమి తిథి రోజున ఏ మంత్రం జపించటం వలన అమ్మ మనల్ని తొందరగా అనుగ్రహిస్తుంది, మనకున్న సమస్యలు ఎలా తీరిపోతాయి అనేటువంటి విషయం గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. అందరికీ తెలిసిన విషయం ఏమిటంటే కనుక వారాహి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజులు, అలాగే అమ్మవారికి ఇష్టమైన తిథులు అనేటువంటివి కొన్ని కొన్ని ఉన్నాయి కదా. అలాగే పంచమి తిథి, అష్టమి తిథి ఎలాగో అమ్మవారికి పౌర్ణమి, అమావాస్య తిథులు అనేటువంటివి కూడా చాలా అంటే చాలా ప్రీతికరమైనటువంటి తిథులు అనమాట. అందులో భాగంగా మనకి ఈరోజు గురు పౌర్ణమి గురువారము, అమ్మవారికి ఇష్టమైనటువంటి పౌర్ణమి తిథి. కాబట్టి ఇలాంటి అద్భుతమైనటువంటి రోజున ఎవ్వరూ కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా ఇప్పుడు చెప్పబోయేటువంటి ఒక్క మంత్రాన్ని గనక 21 సార్లు జపించారు అంటే మీ జీవితంలో మీరు కోల్పోయిన వాటన్నింటినీ కూడా తిరిగి పొందగలుగుతారనమాట. అలాగే మీకున్నటువంటి ఎలాంటి కోరికైనా కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. అయితే ఆ మంత్రం ఏమిటి? చిన్న పరిహారంతో కూడుకున్నటువంటి మంత్రము. ఎక్కువగా కష్టపడనవసరం అయితే లేదండి. మన ఇంట్లో ఉండేటువంటి ఒకే ఒక్క వస్తువుతో మనం ఈ ఒక్క మంత్రాన్ని జపిస్తూ ఉన్నామన్నమాట. అయితే ఏ సమయంలో జపించాలి, ఎలాంటి వారు జపించాలి అనేటువంటి విషయం గురించి ఇక్కడ మాట్లాడుకుందామండి. మనం అమ్మవారి మంత్రాలు అనేవి కొన్ని కొన్ని మంత్రాలు బీజాక్షరాలతో కలుపుకొని ఉంటాయి కాబట్టి ఈ మంత్రాన్ని ఖచ్చితంగా పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు కానీ, నాన్ వెజ్ అనేది తిని ఉన్నవాళ్ళు కానీ అస్సలు జపించకండి. మిగతా ఏ సందర్భంలో అయినా జపించుకోవచ్చు అన్నమాట. అట్లాగే ఈ ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ యొక్క మంత్రాన్ని మీరు సాయంత్రం సంధ్యా సమయంలో, అంటే మనకి పౌర్ణమి తిథి కాబట్టి పౌర్ణమి చంద్రుడు కనపడే సమయంలో మనం ఈ ఒక్క మంత్రాన్ని జపించుకున్నట్లయితే కనుక అదృష్టయోగం, రాజయోగం అనేది ఖచ్చితంగా కలుగుతుందనమాట. ఆ పౌర్ణమి చంద్రుని యొక్క అనుగ్రహం కూడా మన మీద పూర్తిగా ఉంటుంది. అయితే మీరు ఏం చేస్తారంటే కనుక సాయంత్రం 6 గంటల సమయం అప్పుడు ఖచ్చితంగా మనకి చంద్రుడు కనపడే సమయంలో కేవలం ఒకే ఒక్క గ్లాసు నీటిని తీసుకోండి. మనం చేయబోయేటువంటి ఈ పరిహారం అనేది నీటిని తీసుకుని చేస్తూ ఉన్నామండి. అయితే సందేహం రావచ్చు, చాలామందికి తెలియకపోవచ్చు. మనం ఏ పరిహారాల్ని చేసినా కానీ నీటిని తీసుకోమన్నప్పుడు ఖచ్చితంగా గ్లాసు గాజు గ్లాసును మాత్రమే ఉపయోగించండి. ఎందుకంటే కనుక మనకి గాజు గ్లాసుకి ఉన్నటువంటి శక్తి, మన కోరికలను తీర్చేటువంటి శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. పాజిటివ్నెస్ని ఎక్కువగా తీసుకుంటుంది. అందుకే మీకు ప్రతి పరిహారము, ఏ పరిహారము చేసినా కూడా ఎప్పుడైనా సరే గాజు పాత్రల్ని మాత్రమే ఉపయోగించండి అని వీడియోల్లో చెబుతూ ఉన్నామన్నమాట. ఇందులో ప్లాస్టిక్ కానీ అలాగే స్టీల్ కానీ వేరే ఎలాంటిది కూడా కాకుండా గాజు గ్లాసును మాత్రమే ఉపయోగించండి. మీకు ఎలా మంత్రం జపించాలి అనేటువంటిది కూడా ఇక్కడ స్క్రీన్ పైన ఇస్తూ ఉన్నాను, గమనించి చూడండి. అయితే దీనికి చిన్న రిక్వెస్ట్ అండి. ఈరోజు పౌర్ణమి తిథి, చాలా శుభ గడియలు ఉన్నటువంటి ఈ సమయాన స్నానం చేసేటప్పుడు నీటిలో కొద్దిగా పసుపు అనేది కూడా వేసుకొని స్నానాన్ని చేయండి. అలాగే కొద్దిగా రాళ్ల ఉప్పు అనేది కూడా వేసుకొని స్నానం చేయండి. ఈ విధంగా చేయటం వలన మనకి సముద్ర స్నానం చేసినటువంటి పుణ్యఫలం అనేది కలుగుతుందన్నమాట. మనం ఉపయోగించేటువంటి ఈ రాళ్ల ఉప్పు అనేటువంటిది కూడా సముద్రము నుంచి ఉద్భవించినదే కాబట్టి ఆ రాళ్ల ఉప్పు అనేది వేసుకొని ఖచ్చితంగా స్నానం చేసే నీటిలో స్నానాన్ని చేయండి. కొద్దిగా చిటికెడు పసుపు కూడా వేసుకోండి. మనం సముద్రాలకి, నది స్నానాలకి వెళ్ళలేకపోయినా కూడా అంతటి పుణ్యఫలాన్ని అయితే మనకి ఇక్కడ కలిగిస్తుందన్నమాట. అలా స్నానం చేసిన తర్వాత మన ఇంటిని కూడా కొద్దిగా దొడ్డు ఉప్పు, అదే రాళ్ల ఉప్పు అనేది వేసుకుని ఇంటిని తడిగుడ్డ అనేది పెట్టుకోవాలన్నమాట. అప్పుడు మన ఇల్లు పరిశుభ్రమవుతుంది. మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు దానికి సంబంధించినటువంటి పూర్తి నియమాలు అనేది పాటిస్తూ కనుక చేసినట్లయితే వచ్చే ఫలితాలు అనేవి కూడా అంతే అద్భుతమైన స్థాయిలో, అంటే అద్భుతమైనటువంటి రీతిలో ఉంటాయన్నమాట. కాబట్టి ఈ రెండు నియమాలు అనేది చెప్పినవి పాటిస్తూ కనుక చేసినట్లయితే మీకు మీ కోరికలు అనేవి తొందరగా తీరిపోతాయి. అట్లాగే అమ్మవారిని మనస్సులో స్మరించుకుంటూ, అమ్మని మనస్సులో ధ్యానించుకుంటూ, నీవు తప్ప మమ్మల్ని ఎవ్వరూ బయటపడవేయలేరు, నీవు తప్ప మా కోరికని ఇంకెవ్వరూ తీర్చలేరు అని అమ్మని మనసా వాచా కర్మణ నమ్ముతూ అమ్మ మంత్రాన్ని అయితే మీరు జపించండి. ఈ మంత్రాన్ని మీరు జపించడానికి మునుపుగా ఎలాంటి నీసు పదార్థాలు అంటే నాన్ వెజ్ అనేది కూడా తిని ఉండకూడదన్నమాట. ఈ కొన్ని నియమాలు చిన్న చిన్న వాటిని పాటిస్తూ కనుక మీరు చేసినట్లయితే మీ కోరికలు అనేవి తీరతాయన్నమాట. అయితే కుదిరిన వాళ్ళు, అవకాశం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా సాయంత్రం పూట అమ్మవారి పూజ అనేది చేసుకోండి. 7 గంటలు అలా దాటిన తర్వాత వారాహి అమ్మకి ఇష్టమైనటువంటి ఈ పౌర్ణమి తిథి రోజున చక్కగా అమ్మవారిని ఎర్రని పుష్పాలతో అలంకరించుకుని అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎరుపు రంగు దుస్తులను మీరు కూడా ధరించి, అలాగే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఎర్రని దానిమ్మ గింజలను కానీ, పానకాన్ని కానీ, పాలతో చేసిన పరమాణాన్ని కానీ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఇప్పుడు అలా చేసుకున్న తరువాత అమ్మవారి యొక్క మంత్రం అనేది మీకు స్క్రీన్ పైన ఇస్తాను. ఒక్క గాజు గ్లాసు నిండా నీటినైతే తీసుకోండి. ఆ నీటిని తీసుకొని మీరు ఈ ఒక్క మంత్రాన్ని జపించవలసి ఉంటుందన్నమాట. జపించే ముందుగా మీరు మనసులో ఏదైతే తలుచుకుంటున్నారో, అంటే మీ కోరిక ఏమిటి, వివాహము గురించే అయితే నాకు తొందరగా వివాహము జరగాలి, నాకు తొందరగా ఉద్యోగము రావాలి, లేదు అనుకుంటే నాకు సొంత ఇంటి కల అనేది నెరవేరాలి, ఇట్లా మీ మనసులో ఏదైతే ఉందో, మీరు దేని గురించి అయితే ఇక్కడ అమ్మవారిని అడగాలి అనుకుంటున్నారో అమ్మవారి ఎదుట కూర్చొని ఆ గాజు గ్లాసు నిండా నీటిని పట్టుకొని అమ్మ యొక్క మంత్రాన్ని 21 సార్లు జపించండి. మంత్రము స్క్రీన్ పైన స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మీ మమ గృహే ధనం పురయ పురయ నమః. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహే ధనం పురయ పురయ నమః. ఈ ఒక్క మంత్రాన్ని మీ కోరిక అమ్మవారికి చెప్పుకున్న తరువాత 21 సార్లు జపించండి. ఇలా జపించే సమయంలో మీ యొక్క ఎడమ చేతిలో ఆ గ్లాసును ఉంచి మీ కుడి చేతిని అరచేతిని గ్లాసు పైభాగాన ఉంచండి. అలా ఉంచి మంత్రాన్ని జపించిన తరువాత 3 సార్లు మీ నోటితో గాలిలాగా ఆ గ్లాసులోనికి ఊదండి. అలా ఊదిన తరువాత మీరు ఆ నీటిని తీసుకుని వెళ్ళి పౌర్ణమి కిరణాలు పడేలాగా ఒక్క 2 నిమిషాలు బయట ఆరు బయట అలా నిలబడి ఉండండి. తరువాత ఆ నీటిని అమ్మవారిని మనసులో తలుచుకుంటూ మీ కోరిక తీర్చినందుకు కాను ఈ అనంతకోటి విశ్వానికి బ్రహ్మాండానికి నా కృతజ్ఞతలు అని విశ్వానికి కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ కోరిక తీర్చమని అమ్మవారిని వేడుకుంటూ ఆ నీటిని మొత్తాన్ని కూడా ఆ గ్లాసుని మీ నోటికి కరిపించుకొని, అంటే ఎత్తిపోసుకోకుండా కరిపించుకొని నీటి మొత్తాన్ని తాగేయండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది విత్ ఇన్ అవర్స్లోనే తీరిపోతుందన్నమాట.